Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మొన్న మా ఊరు వెళ్ళానండి, అప్పుడు చూడండి.
ఇదిగోండి కరివేపాకు చెట్టు మామయ్య వాళ్ళ ఇంట్లో కోపించుకుంటున్నాను తీసుకొచ్చుకోవడానికి. గుంటూరు బ్రాహ్మణపల్లి, వినుకొండ దగ్గర బ్రాహ్మణపల్లిలో ఫంక్షన్ ఉంటే వచ్చాను. సంతూరు. ఇప్పుడు సంతూరు అని మాకు బావలేదు, అద్దూరు అంటాడు. మంచి మంచిదంతా మక్క చూడండి అసలు ఏం చేస్తున్నా. మంచి మంచిదంతా శుభ్రంగా కాదు, శుభ్రంగా హాయిగా దాంట్లో కవర్లో పెట్టుకుంటుంది. నాకు మళ్ళీ ఎట్టాగా పక్కన ఉన్న వాళ్ళకి ఇది చూపి శివ. సూపర్.
ఏదో వచ్చిందా?
పార్వతి మా మామయ్య వాళ్ళు, మా బావ. ఇదిగోండి ఎప్పుడు ఎగతాళి చేసే మా బావ ఆయన, మా అత్త. ఇదిగోండి ఇంకో అత్త. ఇదిగోండి మామయ్య, ఇంకో మామయ్య.
అసలు మీ ముద్దులోని తీయలేదండి.
మా అత్తయ్యకి నడుము ఆపరేషన్ చేశారు, అందుకే రెస్ట్లో ఉంది.
చెట్టు, జామ చెట్టు.
ఇదిగోండి డ్రాగన్ చెట్టు. చెట్లు ఆడుంటే ఆడే ఉంటుంది మా అక్క, పక్కకు రాదు. ఇంకా డ్రాగన్ చెట్టు కాయలు వస్తాయా?
ఏడ కొమ్మలు కొట్టేసాయి బాబాయ్.
కరివేపాకు మొత్తం కోసుకున్నాం. ఇదిగోమ్మా ఇదంతా నీకే, నాది మాకు ఇదంతా నీకే. చూడు ఎంత బాగుంది
అంటే
చెట్టు బాగుంటుంది. సూపర్. ఏ కరివేపాకుతో పచ్చడి చేయొచ్చు, కారం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు.
కరివేపాకు రైస్ చేసుకోవచ్చు.
కరివేపాకు రైస్ భలే ఉంటుంది.
ఎంత బాగుందో రైస్ చేసాం.
ఎలాగో చెప్పవా అక్క? కరివేపాకు రైస్ ఎలా చేయాలో చెప్పిద్దంట. హాయ్ చెప్పు, రైస్ ఎలా చేయాలి కరివేపాకు రైస్?
బియ్యం తీసుకెళ్ళి మూకిట్లో వేసి.
కాదు, మా అక్క సిగ్గుపడుతుంది.
ఫ్రెండ్స్
చెప్పు, కరివేపాకు రైస్ చెప్తుందంట మా అక్క, వినండి ఫ్రెండ్స్. చెప్పు ఎలా చేయాలి?
కరివేపాకు ముందు ఆయిల్లో కొంచెం వేపండి. తర్వాత అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు మిక్సీ వేయండి మెత్తగా. తర్వాత రైస్ వండి పక్కన పెట్టుకున్న దానిలో ఈ పేస్ట్ తాలింపు వేయండి. తాలింపులో పల్లీలు వేపి ఆనియన్స్ వేసి వేగాక ఈ పేస్ట్ వేసి కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి మిక్సీ పట్టిన పేస్ట్ వేసి వేపండి. బాగా వేపి రైస్ కలపండి, సాల్ట్ కలపండి, సూపర్ ఉంటుంది.
Thank you.
కరివేపాకు. బాయ్.
ఇదిగోండి కరివేపాకు ఫ్రెష్గా తీసుకెళ్తుంది కదా, తను చేసి నాకు వీడియో పంపించింది, నేను మీకు పంపిస్తాను.
ఓకే.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Healthy food.
Okay, bye bye.
మీరు కూడా కరివేపాకు రైస్ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you. Bye bye.